కానీ ఇప్పుడు మీరు ఇంత కష్టపడి చదువుకొని నిజాయితీగా ఉంటూ పిల్లల పాప మీద ఇష్టంతో ఈరోజు మీరు ఇక ఫైనల్గా ఎలా ముందుకెళ్ళాలనుకుంటున్నారు?
నాకైతే వాళ్ళకి శిక్ష పడితే సరిపోద్ది మేడం.
ఇప్పుడు ఈ రేప్ కేసు పెట్టింది కదా, అంటే అక్రమ సంబంధం ఉంది అనే కంటే అతను నన్ను ఇష్టం లేకుండా బలవంతంగా అనుభవించాడు అని చెప్తుంది. అనుభవిస్తే ఒకరోజు రెండు రోజులు అనుభవిస్తారు, మూడేళ్ళు బలవంతానే అనుభవిస్తారా? పదకొండింటికి నువ్వు తలుపు ఇష్టంగా తీస్తున్నావా, రెడీ అయ్యి తీస్తున్నావా, లేకపోతే నువ్వే ఫోన్ చేసి పిలిపించుకుంటున్నావా? ఇవన్నీ వేరియేషన్స్ ఉంటాయి కదా. సో వీటన్నిటికీ మించి ఈ సెక్షన్ ఇప్పుడు కొట్టేశారా? వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి కేసులు లేదా?
ఆ సెక్షన్ ఫాల్స్, ఆ కేసు ఫాల్స్ కేసు అయిపోయింది అంటానండి.
ఈ కేసు ఫాల్స్ కేసు కాదు, ఇది కరెక్ట్ అయిన కేసు అని నిజాయితీగా నిరూపించడానికి మీ దగ్గర ఒక ఎవిడెన్స్ ఉంది.
అవును మేడం,
ఏం ఎవిడెన్సు? మూడు నెలల పసికందు. ఆ అమ్మాయి డిఎన్ఏ టెస్ట్ చేస్తే దానికి తండ్రిగా అతను నమోదైతే అతను ఈ అమ్మాయి మీద దాడి చేసినట్టే. అది కన్సెంట్ అంటే ఇద్దరు కలిసి చేసింది, ఇద్దరు ఇష్టపడి చేసింది, అది రేప్ కింద రాకపోవచ్చు. కానీ ఇతనికి ఆవిడకి సంబంధం ఉంది అని నిరూపించే ఒకే ఒక్క ఆధారం ఆ రెండు నెలల పసికందు ఉన్నప్పుడు పెట్టిన కంప్లైంట్. కానీ మీరు అప్పుడే సిఐ గారితో కూడా పోట్లాడారట, ఖచ్చితంగా ఈ కేసు గనక ముందుకు వెళ్ళాలంటే వాడు నా భార్యతో తప్పుగా ప్రవర్తించాడు అనడానికి ఆధారం ఆ బిడ్డని డిఎన్ఏ టెస్ట్ చేయండి, తండ్రిగా నాదొస్తే నోరు మూసుకొని నా బిడ్డను తీసుకొని కేసు వెనక్కి తీసుకొని వెళ్ళిపోతా, అదే వాడిదొస్తే వాడికి శిక్ష వేయండి అన్నారు,
ఆల్రెడీ సీఏ గారికి అలాగే దగ్గర పది ఇరవై సార్లు చెప్పాను.
చెప్పారు.
కంపెనీలో హెచ్ఆర్
కానీ కానీ మూడు నెలల పసికందుని మూడో నెల వచ్చే టయానికి డిఎన్ఏ టెస్ట్ చేస్తే ఎక్కడ తండ్రి పేరు బయటకు వస్తుంది, ఎక్కడ ఈవిడ తప్పుడుది అనే ఒక ముద్ర పడుతుందో. పబ్లిక్గా మీ ముందు ఒప్పుకుంది కదా మూడేళ్లు తప్పు చేస్తున్నానని, మరెందుకు సొసైటీ ముందు అదే తప్పు చేస్తున్నాను ఒప్పుకోవట్లే అంటే మీరు మీరు మాత్రం మానసికంగా కుంగిపోవాలి. ఇప్పుడు మూడేళ్ల నుంచి తప్పు చేస్తుంది, కానీ ఎప్పుడూ ఆ తప్పు జరగలేదండి, ఎప్పుడూ ఒక్కసారి జరిగింది అని చెప్పచ్చు కదా.
ఇంకా అదేంటి మేడం ఎన్ని చెప్పింది తెలిసిన మేడం నాకాడ, నాకు ఎన్ని చెప్పిందంటే నిజంగా నేను మరి ఎలాగ బతికానో ఏటో అర్థం అవ్వట్లేదు. ఆ విషయం చెప్పకపోయినా సరే నన్ను వాళ్ళిద్దరు చంపేస్తారు, అంత డీప్కి వెళ్ళిపోయింది. మళ్ళీ కేసు పెట్టినప్పుడు కూడా దగ్గరే ఒక వన్ వీక్ ఎలా చెప్పింది తెలుసా, అసలు నిజంగా ఆవిడ భర్తకు అటువంటి చెప్పాలా చెప్పకూడదు, మినిమం సెన్స్ ఉందో లేదో, అబద్ధమైతే కాదు అయ్యప్ప మీద ఒట్టు, నాకున్న ఒకే ఒక పిల్ల మీద ఒట్టు. బావా నువ్వు డ్యూటీలు వెళ్ళిపోయినప్పుడు నైట్ వచ్చాడు పదకొండు గంటలకే తీసేవాడు, ఒకసారి నేనే గాజువాకి వెళ్ళిపోయేవాడిని. మేము మరి అమ్మాయి గురించి బ్యాడ్గా మాట్లాడితే తప్పేటి, నాకు బట్ట చేస్తేనే ఇష్టము.
ఇవన్నీ ఒక పరాయి మగవాడితో చేసే పని.
నేను అదే అన్నాను, ఇప్పుడు సొంత భార్య అంటే మనం ఎవరో ఇలాగ మనం ట్రీట్ చేయం కదా మేడం ఎవరైనా సరే.
అంతే కదా, అంతే కదా.
భార్యని భార్యని స్మూత్గా ఎవడైనా చేస్తాడు. ఆడు అలాగ ఆడు అటువంటి వాడు, ఆడు ఆడికేటి ఉంది, వాళ్ళ ఆవిడని అలా చేస్తాడేటాడు, ఆడు అలా చెయ్యడు కదా.
కానీ ఒకటి గమనించండి, ఇవన్నీ నిజంగా తప్పు చేసిన వాళ్ళు కూడా చెప్పరు. కానీ ఈ అమ్మాయి ఎందుకు చెప్తుందంటే ఇవన్నీ విని మీరు మెంటల్ డాక్షన్తో మీరు సూసైడ్ చేసుకొని చనిపోవాలి అని ప్లాన్.
నిజం మేడం.
మీరు గమనించండి, నిజంగా తప్పే జరిగినా ఎప్పుడు జరగలేదు బావా, నువ్వు లేని రోజు ఒక్కరోజే వచ్చాడు, ఇంకెప్పుడు అలా జరగలేదు, నాకు నువ్వంటే ఇష్టం, వాడు కావాలని చేశాడు అని ఒక్క మాట కూడా ఎందుకు మాట్లాడకుండా అక్కడ వాళ్ళిద్దరి గదిలో జరిగిన విషయాలన్నీ మీకు చెప్తే మీకు కోపం వచ్చి మీరేదో గట్టిగా కొడితే నన్ను చంపడానికి ప్రయత్నించాడని త్రీ not seven పెట్టి లోపలేసేద్దామని, లేకపోతే ఇలా జరిగింది ఏంటి నా భార్యకి, నేను ఇంతగా ప్రేమించాను, మీలో మీరు కుమిలిపోయి చచ్చిపోవాలని.